పండగ దగ్గరికి వస్తుంది దీపావళి. పిల్లలకి దగ్గరుండి చాలా వెరైటీలుగా ఆఖరికి మ్యాచ్ బాక్స్ దగ్గర నుంచి ఆ మ్యాచ్ బాక్స్ వెలిగించినప్పుడు దాన్ని విసిరేసే అది సీమ టపాకాయలాగా పేలటం అలాంటివన్నీ ఉన్నాయి. చూసుకుని జాగ్రత్తగా పిల్లలు అడిగారు కదా కొనేసి ఇచ్చేద్దాం అనుకోకుండా వాళ్ళ దగ్గరుండి జాగ్రత్తగా కాల్పించండి. అంతేగాని ఈ రోజుల్లో ప్రతి వస్తువు పేలుతున్నాయి. అవి పేలుతున్నాయా, బాగున్నాయా, ఎలా ఉన్నాయి అనేది ఒకసారి ఎండలో పెట్టుకుని ఆ వస్తువులను తీసుకొచ్చి తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లల్ని కాపాడుకోండి. కళ్ళు పోయే ప్రమాదాలు, ఒళ్ళు కాలిపోయే ప్రమాదాలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అందుకని ప్రజలు అప్రమత్తంగా ఉండి బాంబులు కూడా ఎలా పడితే అలా కల్తీగా తయారు చేస్తున్నారు. చూసుకోండి, కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మారాం చేస్తున్నారని కొనిసేసి ఇచ్చేస్తే పని అయిపోతుంది అనుకోమాకండి. మీరు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఉండి దగ్గరుండి కాల్పించండి తప్ప ఎవరు పడతారు వీళ్ళతో వాళ్ళే పోయి ఫ్రెండ్స్తో కాల్చుకుంటారు అనుకుంటే ఇబ్బంది పడేది రేపొద్దున మనమే. ఆలోచించండి బాంబులు కాల్పించేటప్పుడు, ఓకేనా?